నిర్మానుష్యంగా పెదబయలు మండలం. ఆందోళనకారులను చెదరగొట్టడానికి ప్రయత్నిస్తున్న స్థానిక పోలీస్ అధికారి మరియు వారి సిబ్బంది.
రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనులకి ప్రత్యేక జీవో తీసుకొచ్చి జీవో నెంబర్ 3 రద్దు చేసిన కారణంగా మా గిరిజన యువకులు చాలా నష్టపోతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక జీవో తీసుకొచ్చి మాకు గిరిజన ప్రాంతాల్లో స్పెషల్ DSC ఏర్పాటు చేసి ఉద్యోగ కల్పన కల్పించాలని కోరుతున్నాము. ఈ ఉద్యమం కొనసాగిస్తూనే ఉంటాము.
ఆదివాసులందరికీ ప్రత్యేక జై భీములు తెలియజేస్తూ, ఈరోజు ఈ మన్యం బంద్ మరి జయప్రదం అవ్వాలని ప్రతి ఒక్క ఆదివాసికి బిడ్డకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ బంద్ జరగడం ముఖ్య కారణము జీవో నెంబర్ 3. ఈ జీవో నెంబర్ 3ని తూట్లు పొడిచి ఈ గవర్నమెంటు మరి ఈ ఆదివాసి బిడ్డలకు మరి తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. కాబట్టి మరి ఈ యొక్క ప్రజా సంఘాల ఈ మద్దతుతో ఈ మన్యం బంద్ని జయప్రదం చేయడానికి మా పార్టీ వైఎస్ఆర్సీపీ మా పార్టీ తరఫున మేము సంపూర్ణమైన మద్దతు తెలియజేసుకుంటున్నాము.
స్పెషల్ DSC నిర్వహించాలి. ఆదివాసులకు స్పెషల్ DSC నిర్వహించాలి. ఆదివాసి బిడ్డలకి స్పెషల్ DSC నిర్వహించాలి. ప్రజా సంఘాల ఐక్యత, రాజకీయ పార్టీల ఐక్యత, అఖిలపక్ష రాజకీయ పార్టీల ఐక్యత. ఆదివాసులకు స్పెషల్ DSC వెంటనే ఇవ్వాలి. స్పెషల్ DSC వెంటనే నిర్వహించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, ఆదివాసుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ITDA నుండి వచ్చే ప్రతి ఉద్యోగం గిరిజనులకు ఇవ్వాలి. ITDA mega DSC విడుదల చేయాలి. ITDA ప్రత్యేక DSC విడుదల చేయాలి. ITDA ద్వారా నియమించే ప్రతి ఉద్యోగం గిరిజనులకు ఇవ్వాలి. గిరిజన ప్రత్యేక DSC notification ITDA ద్వారా విడుదల చేయాలి.
స్పెషల్ DSC notification విడుదల చేయాలి. గిరిజన స్పెషల్ DSC notification విడుదల చేయాలి. ITDA ద్వారా నియామకాలు చేపట్టాలి. స్థానిక గిరిజనులకి 100% ఉద్యోగాలు ITDA ద్వారా ఇవ్వాలి.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఎస్ఎల్టీని వెంటనే విడుదల చేయాలి. జీవో నెంబర్ 3ని పునరుద్ధరించాలి. జీవో నెంబర్ 3ని పునరుద్ధరించాలి. గిరిజనులకు ప్రత్యేక చట్టం కల్పించాలి. గిరిజనులకు ప్రత్యేక చట్టం కల్పించాలి. గిరిజనులకు ప్రత్యేక కల్పించాలి.
జీవో నెంబర్ 3ని పునరుద్ధరణ చేయాలి. జీవో నెంబర్ 3ని పునరుద్ధరణ చేయాలి. జీవో నెంబర్ 3ని పునరుద్ధరణ చేయాలి. ఆదివాసులకు 100% ఉద్యోగాలు ఆదివాసులతో కల్పించాలి. ఆదివాసులు 100% ఉద్యోగాలు ఆదివాసులతో కల్పించాలి. ఆదివాసులు 100% ఉద్యోగాలు ఆదివాసులతో కల్పించాలి.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఎస్ఎల్టీని వెంటనే విడుదల చేయాలి. జీవో నెంబర్ 3ని పునరుద్ధరించాలి. జీవో నెంబర్ 3ని పునరుద్ధరించాలి. గిరిజనులకు ప్రత్యేక చట్టం కల్పించాలి. గిరిజనులకు ప్రత్యేక చట్టం కల్పించాలి. గిరిజనులకు ప్రత్యేక కల్పించాలి.